లేదా పట్టుకుంటుంది. పాతాళము ఏదైతే ఉందో అది పాపము చేసిన వారిని పట్టుకుంటుంది. పాపము అనగా మనిషి ఏవైతే అనుకుంటున్నాడో అవి మాత్రమే పాపములు. మనిషి చేసేటటువంటి అనగా ఎదుటివారివే పాపములు, మనవి పాపములు కావు అనుకుంటే పాపమే, అది కూడా పాపమే. అందుకని ఈ రోజున పాపము ఎవరు చేసినా పాతాళం పట్టుకుంటుంది. అది వీకు ఈ కేబుల్ది, ఈ కేబుల్ అది తీసేసి అది బంద్ చేసి మౌత్ అది మన చెక్ చేసుకో ఇప్పుడు. ఓకే అండి, బైబిల్ అంటుంది ఏ భేదము లేదు, అందరూ పాపం చేశారు. ఏ భేదము లేదు, అందరూ పాపం చేశారు. పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారన్నది. అయితే వీరు ఎవరైతే ఉన్నారో ఈ పాపము చేసిన ఈ ప్రపంచాన్నంతా కూడా, పాపము చేసిన వారిని అందరినీ కూడా పాతాళము తన వశములో ఉంచుకునే ప్రయత్నం చేస్తుంది. అలాంటి ప్రయత్నం చేస్తుంది. దేవుడు తన కుమారుడైన క్రీస్తుని లోకానికి పంపించి పాతాళముకు వెళ్లకుండా, నరకానికి వెళ్లకుండా ఆయన తన కుమారుని మానవులందరి నిమిత్తము బలిగా అర్పించాను. తద్వారా గత వారములో మనం మాట్లాడుకున్నాం, ఆయన పాపములను తీసుకొని పోవటానికి వచ్చెను, తీసివేయటానికి వచ్చెను, లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్లని.
మనకు తెలియవలసింది, ఆలోచన చేయాల్సింది ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే, పాపం అంటే ఏమిటి అనే విషయము నీకు తెలియాలి. మొట్టమొదటిగా మన మనసులో ఏదైతే అనుకున్నామో అది పాపము, మిగతాది పాపము కాదు అనుకుంటే పాపమే. చూడండి, బైబిల్లో ఒక మాట ఉంటుంది. ఎందుకంటే పాతాళము పాపము చేసిన వారిని పట్టుకుంటుంది. యోహాను గారు రాసినటువంటి మొదటి పత్రిక 3వ అధ్యాయము 2వ అధ్యాయంలో 16 నుండి మనము చూస్తూ ఉంటే అసలు పాపం అంటే ఏమిటి, ఎలా ఉంటుంది అనే దానికి,
లోకంలో ఉన్నదంతా
లోకములో ఉన్నదంతయో అనగా, అది ఆన్ చేయి స్టీఫెన్, శరీరాశయు నేత్రాశయు జీవపు డంబమును తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవే.
శరీరాశయు, నేత్రాశయు, జీవపుడంబము తండ్రి వలన పుట్టినవి కావు. అవి లోక సంబంధమైనవే.
శరీరాశ, నేత్రాశ, జీవపు డంబములు ఇవేమైతున్నాయో ఇవి తండ్రి వలన పుట్టినవి కాదు. జాగ్రత్తగా వినండి, ఇవి దేవుని వల్ల పుట్టినవి కావివి. మనము ఆదికాండం ప్రారంభంలో మనము దేవుడు కలగజేసెను, కలగజేసెను, కలగజేసెను. పంచభూతాలు, భూమి, నింగి, నేల, నిప్పు, ఇలా ఏవైతే ఉన్నాయో పిలువబడుతున్నాయో ఇవన్నీ కూడా మనం కంటితో చూస్తున్న ఈ ప్రకృతిలో ఉన్నదంతా కూడా దేవుణ్ణి ద్వారా కలగజేయబడినది ఇవన్నీ. కానీ దేవుని ద్వారా పుట్టినవి ఇవన్నీ. నేత్రాశయు, జీవపుడంబమును, శరీరాశయు, ఈ మూడు తండ్రి వల్ల పుట్టినవి కావు. ఇవి తండ్రి పుట్టించలేదట. ఇవి తండ్రి వలన పుట్టినవి కావు. మరి ఎవరి వలన వచ్చినవి ఇవన్నీ? అవన్నీ లోక సంబంధమైనవే, ఈ లోక సంబంధమైనవే. శరీరాశ, శరీరానికి ఉన్నటువంటి, శరీరానికి ఉండేటువంటి ఆశలు, కనులతో చూసినటువంటి ఆశలు, జీవపు డంబము, గర్వము, ఇవన్నీ కూడా అపవాది నుండి మనిషిని ప్రేరేపిస్తున్నవి.
అపవాది సంబంధమైన కోరికలు. ఒకటి మీరు ఆలోచన చేయండి, ఈ లోకమంతా వాని ఆధీనములో ఉంది. అవన్నీ లోక సంబంధమైనవి, కానీ ఈ లోకం ఎవరి ఆధీనములో ఉందో తెలుసండి? అపవాది ఆధీనములో ఉంది. అపవాది ఆధీనములో ఈ లోకం ఉంది. ఈ లోకములో శరీరాశ, నేత్రాశ, జీవబ్రహ్మం ఈ మూడున్నాయి. ఈ మూడిటి ద్వారానే అనేక మంది వీటికి బానిసలైపోయారు. లోకమును దాని ఆశయు గతించిపోవచ్చున్నది, కానీ దేవుని చిత్తం నిరంతరము, దేవుని చిత్తం జరిగించువాడు వాడున్నాడే, వాడు నిరంతరం బ్రతుకుతాడు అని అన్నాడు. వాడు నిరంతరం బ్రతుకుతాడు. దేవుని వాళ్ళారా, పాపము, పాతాళము పాపము చేసిన వారిని పట్టుకుంటుంది. శరీరాశయు, నేత్రాశయు, జీవపు డంబము ఇవన్నీ కూడా ఈ లోక సంబంధమైనవి, అవి దేవుని వలన పుట్టినవి కావు. తద్వారా నరకానికి వెళ్ళిపోయే ప్రమాదం ఉంది. అందుకనే నువ్వు గుర్తించాలి, ఏవి దైవ సంబంధమైనవి, ఏవి దైవ సంబంధమైనవి కానివి అనే దాన్ని కూడా నువ్వు ఆలోచన చేయాలి. 3వ అధ్యాయము, అదే పుస్తకంలో 3వ అధ్యాయము 4 నుంచి మనం చూస్తే, 3వ అధ్యాయం 4 నుంచి ఎలా ఉన్నా చూడండి.
పాపము చేయు ప్రతివాడు
పాపము చేయు ప్రతివాడు
ఆజ్ఞను అతిక్రమించును.
ఆజ్ఞను అతిక్రమిస్తున్నాడు. పాపము చేయాలనుకుంటున్న ప్రతివాడు ఆజ్ఞను అతిక్రమిస్తున్నాడు, రూల్ను బ్రేక్ చేస్తున్నాడు, రూల్ను బ్రేక్ చేస్తున్నాడు. సిగ్నల్ ఉంది, పాపం చేయాలనుకుంటున్నాడు, రెడ్ సిగ్నల్ పడింది, అయినా జంప్ చేసి వెళ్తున్నాడు. ఓకే, అలా జంప్ చేసి వెళ్ళిపోవటమే పాపము.
ఆజ్ఞాతిక్రమమే పాపము.
అదే ఆజ్ఞను అతిక్రమించటము, వద్దన్న దానిని చేయకూడదన్న దానిని చేస్తున్నారే, ఇదే పాపం అంటే. వద్దన్న దానిని చేయటం, ఆజ్ఞను అతిక్రమించటమే పాపం. ఇదిగో ఇలా మానవ లోకమంతా పాపం వైపు వెళ్ళిపోయింది. ఇలా మానవ సమాజం అంతా ఆజ్ఞను అతిక్రమించేసేసి పాపం వైపు వెళ్ళిపోయింది. ఈ పాపములను తీసివేయాలి ఇప్పుడు. అందుకనే కంటిన్యూగా అంటున్నాడు, పాపములను తీసివేయటకై ఆయన ప్రత్యక్షమైనని మీకు తెలియను, మీకు తెలియను. ఇదిగో అందరూ ఏ భేదము లేదు, అందరూ పాపం వైపు వెళ్ళిపోయారు, ఆజ్ఞను అతిక్రమించారు. అతిక్రమించినటువంటి ఆజ్ఞలను, అతిక్రమించినటువంటి ఆజ్ఞ అతిక్రమమే పాపము. ఆ ఆజ్ఞ అతిక్రమించింది ఈ లోకము. ఇదిగో ఈ దీని ద్వారా పాపం వచ్చేసింది మనిషికి. దీని ద్వారా మనిషికి పాపం వచ్చింది. పాపము రావటం వలన ఈ పాపములను తీసివేయటానికి ఆయన ప్రత్యక్షమయ్యాడు. ఇప్పుడు ఈ పాపములను తీసివేయటానికి ఆయన ప్రత్యక్షమయ్యను. ఆయన యందు పాపమేమియో లేదు. ఆయన యందు నిలిచియుండు వాడెవడును పాపము చెయ్యడు.
చేయు.
పాపము ఎవడైతే చేస్తాడో చెయ్యువాడు ఎవడు ఆయనను చూడడు, ఎరగలేదు, ఎరగనూ లేదు, ఎరగడు, ఎరగనూ లేదు. మనం అనుకుంటుంటాం మనం చేస్తున్నటువంటి భక్తి కానీ మనం చేస్తున్న విధానం బట్టి దేవుడు అంగీకరిస్తున్నాడని అనుకుంటుంటాం. కానీ ఆ పాపమును దేవుణ్ణి, క్రీస్తుని ఎరగకుండా చేసేసింది, ఎరగకుండా చేసేసింది. చిన్నపిల్లలారా, ఏడో మాట అంటున్నాడు, చిన్నపిల్లలారా ఎవని మిమ్మల్ని మోసపరచనీయకుండా చిన్నపిల్లలారా ఎవనిని మిమ్మును మోసపరచనీయకుండా ఆయన నీతిమంతుడైనట్టు నీతిని జరిగించు ప్రతివాడును నీతిమంతుడే. ప్రతివాడు నీతిమంతుడే. నీతిని జరిగించు ప్రతివాడు నీతిమంతుడే. నీతిని జరిగించే పని ఒకటి మాత్రమే పెట్టుకోవాలి. నీతిని జరిగించే పని మాత్రమే పెట్టుకోవాలి. అపవాది మొదట నుండి పాపము చేయుచున్నాడు గనక పాపము చేయువాడిప్పుడెవరు? అపవాది సంబంధి. అపవాది యొక్క క్రియలను లయపరచటానికే దేవుని కుమారుడు ఏమయ్యాడు? ప్రత్యక్షమయ్యాడు. ఏంటి ఇంతకనం వస్తుంది అది? అపవాది క్రియలను లయపరచటానికి ఆయన వచ్చాడు. ఇప్పుడు అపవాది క్రియలను లయపరచటానికి ఆయన వచ్చాడు. ఆజ్ఞాతిక్రమమే పాపము, ఆజ్ఞాతిక్రమమే పాపము. ఈ పాపానికి వచ్చినటువంటి జీతము మరణము. ఇదిగో ఈ మరణము నుంచి, ఈ పాపము నుంచి తప్పించటానికి క్రీస్తు, దేవుని కుమారుడైన క్రీస్తు ప్రత్యక్షమయ్యను. ఎవరైతే నీతి క్రియలు ఆయనను అంగీకరించిన తర్వాత నీతి క్రియలు చేస్తున్నారో వాడు దైవ సంబంధి అనేటువంటి వాడు. అపవాది మొదటి నుండి పాపం చేస్తున్నాడట. అపవాది మొదట నుండి పాపం చేస్తున్నాడు. మీరు గుర్తుంచుకోవాలి, ఈ సృష్టిలో విశ్వములోనే ప్రప్రథమముగా పాపము చేసింది ఎవరయ్యానంటే అపవాది మాత్రమే, సాతాను. దేవుని దగ్గర ఉన్నటువంటి వీడు, దేవుని దగ్గర ఉన్నటువంటి వీడు. దేవుడు ఒక సందర్భములో నేను నా పిల్లలకు నేను పరలోకానికి ఇవ్వబోతున్నాను, మీరు నాకు ఎలా అయితే సేవ చేస్తున్నారో నా పిల్లలకు మీరు సేవ చేయాలి. నేను ఒక పాఠంలో చెప్పాను, నా పిల్లలకు మీరును సేవ చేయాలి, మేము మీకు సేవ చేయాలి, నీ పిల్లలకు సేవ చేయాలని దేవుని పైన తిరుగుబాటు చేసి వాడు ఒక సైన్యాన్ని ఏర్పాటు చేసుకొని, ఒక టీముని ఏర్పాటు చేసుకొని ఇదిగో దేవుని మీదకి యుద్ధానికి వెళ్ళిపోయాడు. దేవుని మీదకి యుద్ధానికి వెళ్ళిపోతే దేవుడు తన దగ్గర ఉన్నటువంటి దూతలనుతో వానిని ఓడించి పాతాళములో బంధించెను. బంధించిన తర్వాత అపవాదిని అనగా ఈ యొక్క లూసిఫర్ను లేదా అపవాదిని అని పిలువబడుతుంటారు కదా రకరకాలుగా. వీడిని బంధించిన తర్వాత దేవుడు ఇదిగో ఆదామవ్వలని సృష్టిని కలగజేయటం ప్రారంభం జరిగింది. ఆదామవ్వల్ని ఈ సృష్టిని కలగజేసిన తర్వాత వానిని విడిచిపెట్టాను అనేటటువంటి మాటను మళ్ళీ బైబిల్లో చూస్తాము. వాని విడిచిపెట్టిన తర్వాత ఆ ఆదాము అవ్వల యొద్దకు వచ్చి మరలా వారిని మోసగించడం మొదలుపెట్టాను. వాడు మొదటి నుండి పాపం చేయుచున్నాడు. వాడు దేవునికి వ్యతిరేకమైపోయి పాపం చేశాడు. వాడు దేవునికి వ్యతిరేకమైపోయి పాపం చేశాడు. వాడు పాపము చేసినదే కాకుండా తనతో ఉన్నవారిని కూడా తన మాట వినేటట్టుగా చేసుకున్నాడు. వారిని పాపములో పడేశాడు. వారిని దేవుడి అంతా గ్రహించిన తర్వాత వారిని పాతాళములో బంధించను, ఒక మూలన బంధించను. తద్వారా కొంతకాలం వాడు విడిచిపెట్టబడవలను. ఆ విడిచిపెట్టబడిన తర్వాత ఎవరు మృంగుదును అని గర్జించిన సింహం వల్ల తిరుగుతున్నాడు. అలా తిరుగుతూ ఆదామవ్వల యొద్దకు వచ్చాడు. ఇదిగో అక్కడ వారిని మోసగించాడు. మొదటి నుండి వాడు పాపం చేస్తూనే ఉన్నాడు. పాపానికి జనకుడు, పాపానికి తండ్రి, పాపము చేయటానికి ప్రారంభికుడు సాతాను. మంచి స్థానాన్ని వదులుకున్నవాడు. దేవుని దగ్గర మంచి స్థానం ఉండి అట్టి స్థానాన్ని కోల్పోయాడు. కేవలము గర్వించి, కేవలము ఆశించి. అందుకే ఇదిగో అపవాది మొదటి నుండి పాపము చేయుచున్నాడు గనక పాపము చేయువాడు అపవాది సంబంధి. అపవాది యొక్క క్రియలను లయపరచడానికి దేవుని కుమారుడు ప్రత్యక్షమయ్యను. మీరు ఒక జాగ్రత్తగా వినండి. కిందకు వచ్చేవారికి ఇలా అంటున్నాడు, దేవుని మూలముగా పుట్టిన ప్రతి వానిలో ఆయన బీజము నిలుచును గనక వాడు పాపమును చెయ్యడు. వాడు దేవుని మూలంగా పుట్టినవాడు గనక పాపము చెయ్యజాలడు. పాపము చెయ్యడు, పాపమును చెయ్యజాలడు. పాపము చెయ్యడు, పాపమును చెయ్యజాలడు. ఇదంతా గుర్తుంచుకోవాలి. అపవాది యొక్క పని ఏమిటో తెలుసా మిత్రులారా? నిన్ను నన్ను మనల్ని పాపము చేసేటట్టుగా, పాపము చెయ్యింప చేసేటట్టుగా మనల్ని అతని వైపు ఆకర్షించుకొని ఇదిగో పాతాళము మనల్ని పట్టుకునేటట్టుగా చేస్తున్నాడు. పాతాళము మనం బంధించేటట్టుగా చేస్తున్నాడు. మనము నరకానికి వెళ్ళిపోయేట్టుగా చేస్తున్నాడు. పాతాళం పట్టుకోబోతుంది. అందుకని దేవుని మూలంగా ఉన్నవాడు నీతి, నిజాయితీ, ధర్మము, వాస్తవాలు, పొరపాటున ఎక్కడైనా జరిగినటువంటి క్రియలున్నా, పనులున్నా, మాటలున్నా వాటన్నిటిని సరిదిద్దుకొని, సరిచేసుకొని ఈ ఊపిరి ఉన్నప్పుడే వాటన్నిటిని సక్రమమైనటువంటి మార్గంలో ఉంచవలసిన వారమై ఉన్నాం.
మరణము ఏ రూపములో, ఏ చోట నుండి, ఏ దిక్కు నుండి వచ్చి కొడుతుందో తెలియదు మనకి. ఎలా జరుగుతుందో, ఎలా సంభవిస్తుందో తెలియదు మనకు. అందుకనే ఇదిగో నిన్ను పాతాళం పట్టక మునిపే, అపవాది నిన్ను పట్టుకొనక మునిపే నువ్వు ఇదిగో దేవునిలో నువ్వు నమ్మకంగా ఆయన మూలంగా ఉన్నవాడు, ఆయన బీజము నీలో ఉన్నప్పుడు, దేవుడు నీలో ఉన్నప్పుడు, ఆయన బీజము నీలో ఉన్నప్పుడు ఇంకా పాపమునకు అవకాశము లేకుండా వాస్తవంలో నేను నీ ప్రయాణం చేస్తావు. ఈ భూమి మీద ఉన్నది, ఈ లోకములో ఉన్నది కేవలము శరీరాశ, నేత్రాశ, జీవపు డంబమే. కేవలం ఈ మానవుల లోకం ఏదైతే కనబడుతుందో మనకి, పాప ప్రపంచం ఏదైతే కనబడుతుందో ఇది శాశ్వతమైనది కానే కాదని మనకు తెలుసు. ఇదంతా ఒక రోజున వదిలిపెట్టి పోతాము, విడిచి వెళ్ళిపోవలసిన వారేమే అని తెలుసు. నువ్వు సంపాదించే రూపాయి కూడా నీతో పాటు తీసుకుని వెళ్ళలేవు అని తెలుసు. నువ్వు విడిచిపెట్టి ఆ రూపాయి కోసం కొట్టుకుని చచ్చేటటువంటి ఈ ప్రపంచము కేవలము నిన్ను మట్టిలో పెట్టేంత దాకా నీతో ప్రయాణం చేసి, గోతులో వేసి, ఒక వారం రోజులు నిన్ను దుఃఖించి బాధపడి తర్వాత మర్చిపోయి ఈ ప్రపంచము ఇంతవరకే. నువ్వు చనిపోయావు అనేటటువంటి బాధ ఉండదు. మేకలు, గొర్రెలు, పశువులను కోసుకొని తినేటటువంటి ఈ ప్రపంచం, తినుచు త్రాగుచు హ్యాపీగా ఉండేటటువంటి ఈ ప్రపంచం, కేవలం కోరికల పేరు మీద, అతని కోరికలు, చనిపోయినటువంటి వ్యక్తి కోరిక పేరు మీద ఇదిగో కడుపులు నింపుకునేటటువంటి ఈ ప్రపంచములో నీవు బ్రతుకుతూ దేవునికి దూరంగా ఉంటే పాతాళం పట్టేస్తుంది, పాతాళం పట్టేస్తుంది. జాగ్రత్త. నువ్వు చాలా బీ కేర్ఫుల్గా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. దేవుని బీజము నీలో ఉన్నప్పుడు, దేవుని ఆలోచన నీలో ఉన్నప్పుడు, అది ఎక్కడ నువ్వు చిన్న పెద్ద తారతమ్యము లేకుండా వాస్తవంగా, నిజాయితీగా, ధర్మంగా అలానే ఉండటం నేర్చుకోవాలి. అది నీ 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 ఆత్మకు ఎంత ఆనందిస్తుందో తెలుసా? నీ ఆత్మను ఎంత ఆనందింపజేస్తుందో తెలుసా? నీ జీవితాన్ని పరలోకం వైపు ఎంతగా నడిపిస్తుందో తెలుసా? వాడు దేవుని మూలంగా పుట్టినవాడు గనక పాపము చేయజాలడు. దీనిని బట్టి దేవుని పిల్లలెవరో అపవాది పిల్లలెవరో తేటపడును. జాగ్రత్తగానండి మాట. దేవుని పిల్లలు ఎవరో అపవాది పిల్లలెవరో తేటపడును. దేని వలన తేటపడుతుంది? దేని వలన బయలుపరచబడుతుంది? దేని వలన తెలుస్తుంది? ఎలా దేవుని బిడ్డవు నువ్వు, అపవాది బిడ్డవు నువ్వు అని ఎలా బయలుపరచబడుతుంది? అపవాది అనేటటువంటి మాట పుట్టినోట్లో ఇదిగో సాతాను అని అన్నాడు. సాతాను పిల్లలు ఎవరో, దేవుని పిల్లలు ఎవరో దీని వల్లనే తెలుస్తుంది. దేని వలన తెలుస్తుంది? నీ యొక్క పనుల వలనే తెలుస్తుంది, నీ యొక్క ఆలోచన వలనే తెలుస్తుంది. దేవుడు మనల్ని ఎంతగా ప్రేమించాడు. ఈ మాటలు నేను రాసిందో నువ్వు రాసిందో కాదు. నువ్వు నేను పాతాళం పట్టుకోక మునుపు సరిదిద్దుకోవటానికి, సరిచేసుకోవటానికి, వాస్తవంగా అలా యథార్థంగా మనం నిలబడటానికి కోసం. ఎంత మంచిగున్నాయో తెలుసండి ఈ మాటలు, ఎంత బాగున్నాయో తెలుసండి ఈ మాటలు.
మనము పిల్లలెవరో, దేవుని దీనిని బట్టి దేవుని పిల్లలెవరో అపవాది పిల్లలెవరో తేటపడును. దీని నీతిని జరిగించు ప్రతివాడు తన సహోదరుని ప్రేమింపని ప్రతివాడును దేవుని సంబంధులు కారు. సహోదరులను అనేటటువంటి మాటకి మన దగ్గరి వారు, మనతో ఉన్నవారు, స్త్రీలైనా పురుషులైనా మనతో ఉంటున్నటువంటి వారు, మన అనుకున్నటువంటి వారు దేవుని వారులారా. దేవుని బీజము మనలో నీలో ఉండిన ఎడల దైవ సంబంధమైన దాంట్లో నువ్వు ప్రయాణం చేయాలని కోరుకుంటున్నాను. ఒకవేళ లేని ఎడల ప్రమాదము జరిగిపోతుంది. ఒకవేళ అలా లేని ఎడల ప్రమాదం జరిగిపోతుంది. ఎలాంటి ప్రమాదం జరిగిపోతుందో తెలుసా? పాతాళం నిన్ను పట్టేసుకుంటుంది, నిన్ను నరకానికి లాగేసుకుంటుంది. నువ్వు నరకానికి పోవటానికి ఎందుకు నీ పనులు? నువ్వు నరకానికి వెళ్ళటానికి ఎందుకు ఈ జీవితము? మరణము తర్వాత మరో లోకం ఉంటుంది. మరణము తర్వాత మరో లోకం ఉంటుంది. ఆ లోకములో యుగ యుగాలు ఉండబోవాలి. అక్కడ చావు అనేది ఈ మనిషికి లేనటువంటి లోకములో ప్రయాణం ఉండబోతుంది. ఆ దిశగా, ఆ ఆలోచనగా ప్రయాణం చేయాలి మనమంతా. కేవలం ఈ లోకములో పుట్టిన మనమందరం, మానవ జాతి, మానవ రూపాలలో ఉన్న మనమందరము సహోదరుడిగా, సహోదరుడిగా, తల్లిగా, చెల్లిగా, అక్కగా, అమ్మగా, కూతురుగా ఇలా పిలుచుకున్నటువంటి మానవ ప్రపంచము కేవలము ఇది ఇంతగా దేవుని మధ్య ప్రేమ ఆప్యాయతలు ఉన్నాయని తెలుసుకోవడానికి మాత్రమే. దేవుని వార్లారా, దేవుని వార్లారా, నీకును నీకును మధ్య ఉన్నటువంటి ఆ బంధమే అంత ప్రేమగా ఉంటే, దేవుడే తన కుమారుని నీకిచ్చి మానవుల కోసం ఇచ్చి సిలువలో మరణింపచేసి ఆయన్నే పెట్టాడు కదా ప్రాణము మనుషుల కోసం ఆయన పెట్టాను కదా. అంతగా ప్రేమించి మనల్ని తప్పించడం కోసం ఇంత కష్టపడతా ఉంటే, ఇంక నువ్వు అదే బీజములో ప్రయాణం కొనసాగితే, ఇంకా అదే ఆలోచనలో ప్రయాణం కొనసాగితే నరకం తథ్యము.